నినాదాలు ఏం చేయరా ఇలా దానికోసమా? చేసి పెట్టాలి.
అక్కడ దగ్గర నుంచి సింహం అవతల దగ్గర నుంచి సార్, గోడ గోడ కాడ. ఇట్లా మొత్తం ఇట్లా తొందర తొందర తొందరగా లోపలికి వెళ్ళండి. ఇంకా తర్వాత సెట్ కావచ్చు. లోపలికి వెళ్ళండి మేడం, ఆ దారి ఇవ్వండి కొంచెం. ఆ లోపలికి వెళ్తే సెట్ అవుతుంది.
కర్రే.
మేడం లాండి మేడం, అటో పక్క ఇటో పక్క ఉండండి కింద. ఆ గేట్ పెట్టు, గేట్ పెట్టు ఏనా.
ఐక్యత, చేసే ఉద్యోగుల ఐక్యత.
అమర్ రహే, అమర్ రహే అమర్ రహే, అమర్ రహే. అమర్ రహే ఉద్యోగుల ఐక్యత. అమర్ రహే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కి అమర్ రహే, అమర్ అమర్ రహే మన్మోహన్ సింగ్ కి. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కి. విద్యాశాఖ ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. విద్యాశాఖ ఎస్ఎస్ఏ
అమరా హే, అమరా హే.
మన్మోహన్ సింగ్ కి అమర్ రహే.
అమరా హే, అమరా హే.
మన్మోహన్ సింగ్ కి అమర్ రహే. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ జీ అమర్ రహే. జోహార్ జోహార్ అమర్ మన్మోహన్ సింగ్.
Sircilla జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల ఆధ్వర్యంలో మేము గత ఈ రోజుకు పద్దెనిమిదో రోజు పద్దెనిమిది రోజుల నుంచి వెళ్ళి సమ్మెలో ఉన్నాము. సమ్మె బాట పట్టినాము. మా ఉద్యోగాల డిమాండ్స్ సాధనకై మేము గవర్నమెంట్కి సమ్మె నోటీస్ ఇచ్చినాము. ఆ సమ్మె నోటీస్కు గవర్నమెంట్ స్పందించినచో మేము పదో ఈ నెల పదో డేట్ నుంచి సమ్మెలోకి వచ్చినాము. ఈ రోజుకు పద్దెనిమిదవ రోజు. ఈరోజు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, మన మాజీ ప్రధాని, ఆర్థిక సంస్కర్త పిత అయినటువంటి మన్మోహన్ సింగ్ గారికి ఈ సిరిసిల్ల అంబేద్కర్ చౌక్ దగ్గర సార్కు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి శ్రద్ధాంజలి ఘటించడానికి మా ఉద్యోగస్తులందరం వీడికి ర్యాలీగా వచ్చి మన్మోహన్ సింగ్ గారికి శ్రద్ధాంజలి ఘటించి మేము ఇక్కడ నుంచి తిరిగి మా దీక్షా శిబిరానికి వెళ్తున్నాము. ఈ మన కాంగ్రెస్ గవర్నమెంట్లో మాకు ఈ ఉద్యోగాలు వచ్చినాయి. మేమందరం ఇక్కడ నిలబడ్డామంటే కాంగ్రెస్ గవర్నమెంటే మాకు ఈ ఉద్యోగాలను సృష్టించింది, సర్వశిక్ష అభియాన్ పథకం తీసుకొచ్చి. ఇప్పుడు ఈ ఉద్యోగాలు చేసుకుంటా మేము చాలీ చాలని వేతనాలతోటి మేము కుటుంబాలను ఎలా తీసుకుంటూ వస్తున్నాము. ఇప్పటికైనా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఆ గవర్నమెంట్ వన్ ఇయర్ తర్వాత మేము మళ్ళీ మన మినిస్టర్లను, ముఖ్యమంత్రిని కూడా కలిసి చాలాసార్లు విన్నవించడం జరిగింది. అయినప్పటికీ కూడా మా సమస్యలు తీరనప్పుడు మేము సమ్మెబాట పట్టడం. ఇప్పటికైనా రాష్ట్ర గవర్నమెంట్ ఆలోచించి తొందరగా చర్య తీసుకొని మా న్యాయమైన డిమాండ్లు నెరవేర్చి మమ్మల్ని విధుల్లోకి తీసుకొని కస్తూరిబా గాంధీ బాలికా పాఠశాలలో పదవ తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులకు పరీక్ష షెడ్యూల్ వచ్చినాయి. వీళ్ళందరికీ విద్యాబోధన ఆగిపోయింది. తొందరగా మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించినచో మేము విధుల్లోకి చేరి మా విద్యార్థులకు విద్యాబోధన అందిస్తూ వాళ్ళను పరీక్షలకు సంసిద్ధులను తయారు చేస్తామని ఈ ముఖంగా తెలియజేస్తున్నాము. సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
ఒక విషాద వార్త, నిన్న జరిగిన సంఘటన. మన మాజీ భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు స్వర్గస్థులైనారు. ఆ విషయం తెలిసి ఆ సందర్భంగా ఈ రోజు మేము ఎస్ఎస్ఏ ఉద్యోగులమందరం ఇక్కడికి వచ్చి సార్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఆ సందర్భంగా మేము ఎస్ఎస్ఏ ఉద్యోగులం ఏం కోరుకుంటున్నామంటే, సారు విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చారు, సమాచార హక్కు చట్టాన్ని తీసుకొచ్చారు. ఆయన ఆర్బీఐ గవర్నర్గా ఎయిటీ టూలో పనిచేశారు. ఎయిటీ టూ నుంచి ఎయిటీ ఫైవ్ వరకు ఆర్థిక శాఖ, నైంటీ వన్ నుంచి నైంటీ సిక్స్ వరకు ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు. ఎన్నో సంస్కరణలు, ఆర్థిక శాఖలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. అట్లాంటివంటి పెద్ద పెద్ద మేధావులు ఉన్నటువంటి మన భారతదేశంలో ఇంకా ఆయన బడుగు బలహీన వర్గాలకు కూడా ఎంతో సేవ చేశారు. అయినప్పటికీ కూడా ఇంకా మన ప్రభుత్వాలు మళ్ళీ కొంచెం వెనుక వెనుక వెనుకడుగు వేస్తున్న ఏ విషయంలో అంటే, మా మేము మా లాంటి చిన్న ఉద్యోగులు, కాంట్రాక్ట్ వ్యవస్థలో తీసుకున్నటువంటి ఉద్యోగులను ఇంకా అణిచివేస్తూనే ఉన్నారు. ఈ సందర్భంగా నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఖచ్చితంగా మా బలగ బలహీన వర్గాలకు ఎవరైతే మేము ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నామో వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.